హాయ్ అండి, అందరికీ నమస్కారం. కొత్త సంవత్సరం సందర్భంగా జనవరి నెలలో ఏ ఏ పథకాలను రిలీజ్ చేస్తున్నారో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఫిబ్రవరి నెలలో రిలీజ్ చేసే పథకం గురించి కూడా ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ను తెలియజేస్తున్నాను. ప్రతి నెల లబ్ధిదారులకు అందజేస్తున్న వైఎస్ఆర్ పెన్షన్ను మూడు వేల రూపాయలకు పెంచిన సందర్భంగా జనవరి మూడవ తారీఖు నుంచి ఎనిమిదవ తారీఖు వరకు వైఎస్ఆర్ పెన్షన్ కానుకకు సంబంధించి పెన్షన్ల పెంపు కార్యక్రమం అయితే ప్రతి జిల్లాల్లో, గ్రామాల్లో జరుగుతుంది. ఆ తరువాత జనవరి ఐదవ తారీఖున బై యాన్యువల్ అమౌంట్ను అయితే లబ్ధిదారులకు రిలీజ్ చేస్తున్నారు. బై యాన్యువల్ కార్యక్రమంలో భాగంగా ఎవరికైతే అర్హత ఉండి డబ్బులు లబ్ధి పొందలేదో వారందరికీ రేపు ఐదవ తారీఖున రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అమౌంట్ను అయితే రిలీజ్ చేస్తారు. ఈ యొక్క బై యాన్యువల్లో పది రకాల పథకాలకు సంబంధించి అమౌంట్ అయితే లబ్ధిదారులు లబ్ధి పొందుతారు జనవరి ఐదవ తారీఖున. జనవరి ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు ysr aasara కార్యక్రమం అయితే జరుగుతున్నది. ఎవరికి అంటే డ్వాక్రా మహిళలకు సంబంధించి డ్వాక్రా రుణాలు ఎవరైతే తీసుకున్నారో వారందరికీ రుణమాఫీ కార్యక్రమాన్ని ఈ యొక్క జనవరి ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు ప్రతి జిల్లాల్లో వారోత్సవాలు అయితే జరుగుతాయి. తర్వాత ఫిబ్రవరి ఐదవ తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు ysr cheyutha పథకం ఎవరికి అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే రాష్ట్ర ముఖ్యమంత్రి మహిళల ఖాతాల్లోకి అమౌంట్నైతే జమ చేయడం జరుగుతున్నది ఫిబ్రవరి ఐదవ తారీఖు నుంచి. ఈ విధంగా జనవరి నెలలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక, bi annual scheme, Y S R aasara పథకాలకు సంబంధించి అమౌంట్ను రిలీజ్ చేస్తారు. అదేవిధంగా జనవరి నెలలో ysr cheyutha పథకానికి సంబంధించి ఈకేవైసీ కూడా ప్రారంభమవుతుంది పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు లబ్ధి పొందటం కోసం. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, మరిన్ని అప్డేట్స్ కోసం subscribe to my channel.